నమస్తే, welcome to Vahini TV. నేను రాణా ప్రతాప్. సో మొన్న వరకు అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, దాని తర్వాత ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి. సో ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి ఆయా పార్టీలు ఇటు bjp కావచ్చు, brs కావచ్చు, congress కావచ్చు, ఆల్రెడీ కసరత్తు కూడా స్టార్ట్ చేసి, కానీ అందులో ప్రధానంగా చూసుకుంటే bjp వర్సెస్ congress ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ కొంచెం ఈ పార్టీల పరంగా పక్కకు పెడితే నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో సో ఎలాగైనా సరే గెలవాలని చెప్పేసి పార్టీలు అనుకుంటున్నారు. సో అందులో మెయిన్ గా చూసుకుంటే సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, వార్డ్ మెంబర్స్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. సో అందులో ముఖ్యంగా చూసుకుంటే సర్పంచ్ ఎన్నికల పైనే చాలా వరకు చాలా మంది ఫోకస్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు మనం. సో అందులో అయితే సర్పంచ్ ఎలక్షన్ లో కావాల్సిన అర్హతలు ఏంటి, సో వాటి ఏ ఏ పరిమాణాలు కావచ్చు, లేకుంటే వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం మనం. సో ముందుగా చూసుకుంటే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం నామినేషన్ పరిశీలన నాటికి అభ్యర్థి వయసు 21 ఏళ్ళు పూర్తుండాలి. సో ఫస్ట్ ఎలిజిబిలిటీ వచ్చేసి ఎవరైతే సర్పంచ్ గా పోటీ చేయాలనుకుంటారో సో వాళ్ళు నామినేషన్ వేసే డేట్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం నెక్స్ట్ మంత్ 10 తీసుకుందాం. సో ఆ లోపు 10 అంటే 9th ఏదైతే నెక్స్ట్ మంత్ 10 అనుకుంటాం కదా, సో 9th రోజే ఆయనకి బర్త్డే అయ్యి 21 ఇయర్స్ నుండి ఉంటే so is a eligible person. ఒకవేళ లేదు నెక్స్ట్ మంత్ 10th కి నామినేషన్ వేయాలి, సో దాని తర్వాత నామినేషన్ ఎండ్ అయ్యే దాని నెక్స్ట్ డే కావచ్చు, లేకపోతే 11th 12th ఆ టైంలో 21 అయితే is not eligible. So first అయితే నామినేషన్ వేసే డేట్ నాటికి సో ఆ పర్సన్ ఎవరైతే సర్పంచ్ గా పోటీ చేయాలనుకుంటే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సో అతను 21 ఇయర్స్ మస్ట్ గా ఉండాలి. సో 21 ఏళ్ళు పూర్తయి ఉండాలి. నెక్స్ట్ పోటీ చేసే అభ్యర్థి గ్రామ పంచాయతీ ఓటరు జాబితాలో తప్పనిసరిగా ఓటర్గా నమోదై ఉండాలి. సో ఇప్పుడు ఏదైనా సరే ఊర్లో ఏదైనా గ్రామ పంచాయతీ ఏదైతే ఉంటుందో సో అక్కడ ఎవరైతే సర్పంచ్ గా పోటీ చేయాలనుకుంటారో సో అతను అక్కడ స్థానికుడు అయి ఉండాలి. అండ్ స్థానికంగా అతనికి అక్కడ ఓటు హక్కు ఉండాలి. ప్లస్ అక్కడనే అతను ఓటర్ గా తన పేరు కూడా నమోదై ఉండాలన్నమాట. సో ఓటర్ గా నమోదై ఉండాలి. సో ఎక్కడైతే అభ్యర్థి గ్రామ పంచాయతీ పోటీ చేసే అభ్యర్థి గ్రామ పంచాయతీ ఓటర్ జాబితాలో తప్పనిసరిగా కంపల్సరీ ఓటర్ గా అక్కడ నమోదై ఉండాలి. సో ఇది సెకండ్ అంట. సో ఒక వ్యక్తి ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలు ఉంటే ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేదు. సో ఒకరికంటే ఇద్దరు పిల్లలు ఉంటే అతను పోటీ చేసే అర్హత కాదు. సో ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలు ఉంటే, సో ఇద్దరే ఉండాలి పిల్లలు, అంతకన్నా ఎక్కువ ఉంటే మాత్రం he is not eligible for the sarpanch. ఒకవేళ వ్యక్తికి 31/5/1995 1995 కంటే ముందు ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలను కలిగి ఉన్నట్లయితే ఆమె లేదా అతడు ఎన్నికల్లో పోటీ చేసేందుకు అర్హత కలిగి ఉంటారు. సో 1995 31/5/1995 లోపల అతనికి ఇద్దరు లేకుండా ముగ్గురు లేకుండా ఎక్కువ మంది, ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు కలిగి ఉంటే సో he or she అంటే అక్కడ అతను లేకుంటే ఆమె ఎవరైనా సరే పోటీ చేయడానికి అర్హులు. కానీ 1/6/1995, సో 1/6/1995 కంటే తర్వాత ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలు ఉంటే సో అతను లేదా ఆమె they are not eligible. So వాళ్ళు అనర్హులు అని చెప్పి చెప్పుకోవచ్చు మనం. అండ్ ఉమ్మడి రాష్ట్రంలో హైకోర్టు ఉత్తర్వులు WPA 17947/2005 లో తేదీ 2006 తీర్పు ప్రకారం దత్తత ఇచ్చిన పిల్లలు సొంత తల్లిదండ్రులకు చెందిన పిల్లలుగానే పరిగణబడతారు. సో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు హైకోర్టు ఒక ఉత్తర్వులు జారీ చేసింది. సో అందులో 19/7/2006 తీర్పు ప్రకారం దత్తత ఇచ్చిన పిల్లలు సొంత తల్లిదండ్రులకు చెందిన పిల్లలుగానే పరిగణించబడతారు, కానీ వారిని దత్తత తీసుకున్న తల్లిదండ్రులకు చెందిన పిల్లలుగా పరిగణించబడరు. ఒక వ్యక్తి ముగ్గురు పిల్లలు ఉంటే వారిలో ఒకరిని దత్తత ఇచ్చినా కూడా అనర్హుడుగానే పరిగణింపబడతారు. సో ఇట్లా అనమాట. సో నార్మల్ గా చాలా కేసెస్ ఏం చేస్తాం మనం, ఎవరైనా ఊర్లలో సర్పంచ్ గా పోటీ చేయాలనుకుంటే వాళ్ళకి ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలు అంటే ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు. కానీ ఏం చేస్తారు వాళ్ళు, వాళ్ళ అక్కకు కావచ్చు లేకపోతే వాళ్ళ అన్నకు కావచ్చు, వాళ్ళకి దత్తత ఇచ్చేస్తారు. ఇద్దరు పిల్లలు ఉంచుకొని ఇంకో ఇద్దరిని దత్తత ఇచ్చేస్తారు. దత్తత చేసి అఫిడవిట్ ఏదైతే అఫిడవిట్ ఉంటుందో నామినేషన్ పత్రాలు ఏదైతే ఉందో, సో అక్కడ ఏం చెప్తారు, మాకు లేదు మా ఇద్దరు పిల్లలే ఉన్నారు నాకు, కానీ ఆ ఇద్దరు పిల్లలు ఇంకో ఎవరైతే ఇద్దరు పిల్లలు వాళ్ళకి దత్తత ఇచ్చేసినామని చెప్పేసి వాళ్ళు నామినేషన్ పత్రాల్లో రాస్తారు. కానీ వాళ్ళు కూడా అన్ఎలిజిబుల్ అనమాట. సో ఎందుకంటే వాళ్ళు ఏదైతే దత్తత ఇస్తారో వాళ్ళు కూడా ఇతని బ్లడ్డే కాబట్టి సో ఇతని పిల్లల కిందనే పరిగణలోకి తీసుకుంటారు, కాబట్టి అతను కూడా అనర్హుడే. సో ముగ్గురు పిల్లలు ఉంటే వారిలో ఒకరిని దత్తత ఇచ్చినా కూడా అనర్హుడుగానే పరిగణిస్తారు. సో అట్లా అన్నట్టు. సో మనం దత్తత ఇచ్చినా సరే మనకి ముగ్గురు పిల్లలు ఉండి సో ఇద్దరిని ఉంచుకొని ఒక్కవేళ వేరే వాళ్ళకి ఇచ్చినా సరే అతను అనర్హుడే అని చెప్పి చెప్తున్నారు. ఒక వ్యక్తి మొదటి భార్య ద్వారా ఇద్దరు పిల్లలు కలిగి ఉండి భార్య చనిపోయిన తర్వాత రెండో భార్య ద్వారా ఇంకో సంతానాన్ని పొందితే అతను ముగ్గురు సంతానముగా పరిగణిస్తారు. కానీ అతని రెండో భార్య ఒక్క సంతానం కలిగి ఉన్నందున ఆమె పోటీ చేయడానికి అర్హురాలు. సో ఇదన్నమాట. సో చాలా కేసెస్ ఏం చేస్తామంటే, చాలా కేసెస్ ఏం కనిపిస్తాయి అంటే కొంతమంది ఎట్లుంటారంటే, సో మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వైఫ్ కి ఇద్దరు పిల్లలు ఉంటారు. సో ఆ వైఫ్ ఏదో రీజన్ వల్ల ఒకవేళ సపోజ్ చనిపోతే, సో తను సెకండ్ వైఫ్ ని చేసుకున్న తర్వాత సో తనకు కూడా పిల్లలు పుట్టిరు అనుకోండి. సో ఆ పర్సన్ ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో అతనుకి ముగ్గురు పిల్లలు ఉన్నట్టు లెక్క నార్మల్ గా. సో అతను అన్ఎలిజిబుల్, సో అతను అనర్హుడు. కానీ ఎవరైతే సెకండ్ వైఫ్ ఉంటారో సో వాళ్ళకి ఒక్కళ్ళు లేదా ఇద్దరు పిల్లలు ఉంటే సో ఆ సెకండ్ వైఫ్ ఆమె ఎలిజిబుల్, ఆమె సర్పంచ్ గా పోటీ చేయడానికి ఎలిజిబుల్ అనమాట. సో ఇది చూడండి, తన మొదటి భార్య ద్వారా ఇద్దరు పిల్లలు కలిగి ఉండి భార్య చనిపోయిన తర్వాత రెండో భార్య ద్వారా ఇంకో సంతానాన్ని పొందితే అతనికి ముగ్గురు సంతానముగా పరిగణిస్తారు. కానీ ఆమె రెండో భార్య ఒక్క సంతానం కలిగి ఉన్నందున ఆమె పోటీ చేయడానికి అర్హురాలు. సో ఇట్లా అన్నమాట. సో సెకండ్ వైఫ్ పోటీ చేయొచ్చు, ఫస్ట్ వైఫ్ అతను పోటీ చేయడానికి ఆప్షన్ లేదు, ఎందుకంటే అతను ముగ్గురు పిల్లలు. సో ఒక్క భార్య ఇద్దరు భార్య ముగ్గురు పిల్లలు కాబట్టి సో సెకండ్ వైఫ్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు.
సో ముగ్గురు పిల్లలు ఉన్న వ్యక్తిని నామినేషన్ పరిశీలన రోజుకి ముందు ఒకరు చనిపోతే ప్రస్తుతం ఉన్న పిల్లల్ని లెక్కలోకి తీసుకొని అతని అర్హతలను నిర్ణయిస్తారు. సో అనమాట కొన్ని చాలా రేర్ సిచ్యువేషన్ అనమాట. సో చాలా రేర్ సిచ్యువేషన్స్ ఏమైతాయంటే, సో ముగ్గురు పిల్లలు పుట్టినాక సో నామినేషన్ వేసేదానికి ముందే ఒక పిల్లాడి కనుక చనిపోతే సో మిగతా ఇద్దరు పిల్లలు ఉంటారు కాబట్టి సో ఆ ఇద్దరు పిల్లలని పరిగణలోకి తీసుకొని సో అతని నామినేషన్ పత్రాన్ని పరిశీలిస్తారంట. సో ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత భార్య గర్భవతి అయిన పోటీకి అనర్హులు. సో if suppose ఆ ఎలక్షన్ నామినేషన్ టైంకి ఏదైతే సర్పంచ్ సంబంధించిన నామినేషన్ టైంకి ఒకవేళ అతను నామినేషన్ వేసే టైంకి తన వైఫ్ ఒకవేళ సపోజ్ ఇద్దరు పిల్లలు పుట్టినాక కూడా తన వైఫ్ ప్రెగ్నెంట్ అయి ఉంటే వాళ్ళు కూడా అనర్హులు అంట. సో భార్య గర్భవతి అయినా పోటీకి అనర్హులు. సో ఇట్లా అన్నమాట, ఇద్దరు పిల్లలు ఉండి ఇవాళ వైఫ్ గర్భవతి ఉంటే ఆ పోటీకి అతను అనర్హులు. రైట్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక సంస్థలు ఉద్యోగం చేస్తున్న వారు పోటీకి అర్హులు కారు. సో ఎవరైనా సరే సర్పంచ్ గా పోటీ చేయాలనుకున్న వాళ్ళు if suppose వాళ్ళు సెంట్రల్ లేదా స్టేట్ ప్రభుత్వాల్లో లేదా స్థానిక సంస్థల్లో ఉద్యోగం చేస్తున్న వారు పోటీకి అర్హులు car. So they are not eligible. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో సో వాళ్ళు ఎలిజిబుల్ కారు. కానీ తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం నామినేషన్ పరిశీలన తేదీ నాటికి పోటీ చేస్తున్న వారు తమ ఉద్యోగానికి రాజీనామా చేసి అది ఆమోదించిన తర్వాత మాత్రమే పోటీకి అర్హులుగా పరిగణించి నామినేషన్ పరిశీలన చేస్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ రూల్ ఏంటంటే ఇక్కడ సో ఎవరైతే కేంద్రం సెంట్రల్ లేకుంటే స్టేట్ గవర్నమెంట్ ఆఫీసెస్ లో పనిచేస్తుంటే వాళ్ళు ఎవరైతే ఉద్యోగులు ఉంటారో సో వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్హులు కారు. If suppose వాళ్ళు సర్పంచ్ నామినేషన్ వేసేదానికి ముందే సో వాళ్ళ ఉద్యోగానికి రిజైన్ చేసి సో ధృవీకరించిన పత్రం ఏదైతే రిజిగ్నేషన్ లెటర్ యాక్సెప్ట్ చేస్తారు కదా, సో దాన్ని తీసుకొచ్చి నామినేషన్ వేసే టైంకి చూపిస్తే మాత్రం వాళ్ళని కన్సిడర్ చేస్తారంట. సో ఇట్లా అనమాట చట్టం ప్రకారం నామినేషన్ పరిశీలన తేదీ నాటికి పోటీ చేస్తున్న వారు తమ ఉద్యోగానికి రాజీనామా చేసి అది ఆమోదించిన తర్వాత మాత్రమే పోటీ అర్హులుగా పరిగణించి నామినేషన్ పరిశీలన చేస్తారు. సో వాళ్ళు రిజిగ్నేషన్ చేస్తేనే అర్హులు అని చెప్పేసి ఇక్కడ ఉంది. సో రేషన్ దుకాణం డీలర్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు అని ఉమ్మడి high court WP number 2006 Somnath V Vikram K Arun కేసులో సుప్రీంకోర్టు తీర్పును పరిగణన తీసుకుని రేషన్ షాప్ డీలర్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు అని తీర్పు చెప్పింది. సో ఇంతకుముందు ఎట్లుంటుండే అంటే 2006 కన్నా ముందు సో రేషన్ డీలర్లు పోటీకి అర్హులు కారు అని చెప్పేసి చెప్తున్నాయి. కానీ 2006 తర్వాత రేషన్ డీలర్లు కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ కు పోటీ అర్హులు అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ అంగన్వాడీ వర్కర్లు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు కారు. సో అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు they are not eligible. And నీటి వినియోగదారుల సంఘం సభ్యుల ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేదు. సో ఏదైతే ఊర్లో వాటర్ సంబంధించిన సభ్యుల సంఘం ఏదైతే ఉంటుందో సో అందులో పని చేసే వాళ్ళు కూడా పోటీ చేయడానికి కూడా వాళ్ళకి అర్హులు కారు.
సో సహకార సంఘాల సభ్యులు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత కలిగి ఉంటారు. సహకార సంఘాల చట్టం 1954 కింద సహకార సంస్థల రిజిస్ట్రేషన్ అవుతాయి కాబట్టి వారు ప్రత్యేక శాసనసభ ద్వారా చట్టం చేయబడిన చట్టం ద్వారా నియమించలేదు కాబట్టి వారికి అవకాశం ఉంది. సో ఊర్లలో మనకి చాలా వరకు సహకార సంఘాలు ఏవైతుంటో సో అందులో ఎవరైతే సభ్యులు ఉంటారో ఆ సహకార సంఘాలకు సంబంధించిన సభ్యులు ఎవరైతే సో వారు పోటీ చేయొచ్చు అనమాట. వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ గా పోటీ చేస్తుంటారు, చేయడానికి అర్హులు. అండ్ స్వచ్ఛంద సంస్థలు, మత సంబంధ సంస్థల చైర్మన్లు, సభ్యులు ఎన్నికల్లో పోటీ చేయరాదు. 1987 హిందూ మత సంస్థల చట్టం దేవాదాయ శాఖ సెక్షన్ 15 ప్రకారం సంస్థలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. సో ఎవరైతే స్వచ్ఛ ఎన్జిఓ సంబంధించి ఎన్జిఓస్ కావచ్చు, లేకుంటే మత సంబంధించిన సంస్థలు ఏవైతే ఉంటాయో, అంటే లైక్ హిందువులు, ముస్లిం మైనారిటీస్ ఏవైతే ఉంటాయో సంస్థలు ఉంటాయి, కొన్ని ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా. సో రిలీజియస్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉంటాయో సో వాటికి సంబంధించిన చైర్మన్లుగా ఎవరైతే ఉంటారో సో వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు కారంట. సో ఎన్జిఓస్ కావచ్చు, లేకుంటే రిలీజియస్ సంస్థలకు చైర్మన్లు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు they are not eligible. And Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అండ్ సింగరేణి క్యాలరీస్ లిమిటెడ్ పనిచేస్తున్న వారు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 25% కంటే ఎక్కువ పెట్టుబడి కలిగిన సంస్థలు, కంపెనీల మేనేజింగ్ ఏజెంట్లు, మేనేజర్, సెక్రటరీలుగా పోటీ చేయరాదు, సెక్రటరీలు పోటీ చేయరాదు. సో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కావచ్చు, లేకుంటే సింగరేణి క్వాలరీస్ లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే గవర్నమెంట్ సో ఈ సంస్థలో 25% కన్నా ఎక్కువ పెట్టుబడి వేరే కంపెనీలలో పెడుతుందో సో అక్కడ ఆ కంపెనీలలో మేనేజింగ్ ఏజెంట్స్ కావచ్చు, లేకుంటే మేనేజర్లు కావచ్చు, సెక్రటరీలు కావచ్చు, ఎవరైతే వీళ్ళు ఉంటారో ఈ పొజిషన్స్ లలో ఉంటారో సో వాళ్ళు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు కాదు, సర్పంచ్ ఎలక్షన్స్ లో పోటీ చేయడానికి అర్హులు కారంట. కానీ ఆయా సంస్థల్లో పనిచేస్తున్న ఇతర ఉద్యోగాలు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు. సో మెయిన్ ఏదైతే ఉందో సో గవర్నమెంట్ సంబంధించిన ఏవైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో సో గవర్నమెంట్ 25% కన్నా ఎక్కువ ఏదైతే వేరే ఆర్గనైజేషన్ లో పెట్టుబడి పెట్టి సో అక్కడ మెయిన్ గా మేనేజింగ్ ఏజెంట్స్, మేనేజర్లు, సెక్రటరీలు సో వీళ్ళు అర్హులు కారు. కానీ వేరే వేరే పొజిషన్స్ లో ఎవరైతే ఉంటారో కావచ్చు, లేకపోతే అక్కడ లేబర్స్ కావచ్చు, లేకపోతే క్లీనర్స్ కావచ్చు, ఇట్లా ఏదైనా పొజిషన్ లో పనిచేస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు ఎన్నికల పోటీ చేయడానికి అర్హులు. అలాగే ప్రభుత్వం ద్వారా 25% కంటే తక్కువ పెట్టుబడి ఉన్న సంస్థలు, కంపెనీలు, సెక్రటరీలు పోటీ చేయడానికి అర్హులు. సో నేను ఏదైతే చెప్పినా కదా ఇంతకుముందు గవర్నమెంట్ 25% కన్నా ఎక్కువ వేరే ప్రైవేట్ కంపెనీలో పెట్టుబడులు పెట్టి ఉంటే సో అందులో ఉన్న మేనేజింగ్ డైరెక్టర్లు కావచ్చు, ఏజెంట్లు కావచ్చు, సో ఇట్లా సెక్రటరీలు వాళ్ళు ఎలిజిబుల్ కాదు. కానీ గవర్నమెంట్ 25% కన్నా తక్కువ ప్రైవేట్ కంపెనీస్ లో పెట్టుబడి పెట్టి ఉంటే సో ఎందుకంటే ప్రైవేట్ కిందకే పరిగణనకు వస్తుంది కాబట్టి వాళ్ళు they are eligible in sarpanch. So వాళ్ళు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు.
అండ్ నెక్స్ట్, ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థికి ప్రతిపాదకుడిగా ఉన్న వ్యక్తి అదే వార్డు ప్రాదేశిక నియోజకవర్గం నుంచి పోటీ చేయవచ్చు. సో నార్మల్ గా ఇది ఎవరైతే స్పోక్స్ పర్సన్ ఉంటే, ఇప్పుడు నేను సపోజ్ నేను సర్పంచ్ గా పోటీ చేస్తున్నా, సో నాకు సంబంధించిన ఒక స్పోక్స్ పర్సన్ కావచ్చు, అడ్వకేట్ కావచ్చు, సో లేకుంటే నాకు లీగల్ అడ్వైజర్స్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఉంటారు కదా, సో అతన్ని ప్రతిపాదకుడు అంటారు. సో అతను ఎవరైతే ఉంటారో సో అతను అదే ప్లేస్ నుంచి పోటీ చేయడానికి అర్హులు. సో నా పైన అతను పోటీ చేయడానికి అర్హులు అనమాట. సో అభ్యర్థి తప్పుడు సమాచారం ఇచ్చినప్పటికీ నామినేషన్ తిరస్కరించరు. కానీ అభ్యర్థిపై ఇతరులు ఫిర్యాదు చేస్తే దానికి రిటర్నింగ్ అధికారి అభ్యర్థి ఇచ్చిన నామినేషన్ పత్రాలలో ఇచ్చిన సమాచారం తప్పు అని భావించినట్లయితే నేరుగా IPC section 177 177 criminal process code 195 ప్రకారం అదే ప్రాంతానికి చెందిన న్యాయస్థానంలో ఫిర్యాదు చేయాలి, కానీ నామినేషన్ తిరస్కరించరాదు. సో నార్మల్ గా ఏదైతే సపోజ్ ఎవరైనా అభ్యర్థి ఎవరైతే ఉంటారో సో అతను నామినేషన్ పత్రాలు తప్పుడు సమాచారం ఇస్తే డైరెక్ట్ అతని నామినేషన్ తిరస్కరించరు. కానీ అతని పైన వేరే ఎవరైనా సరే అతని నామినేషన్ తప్పు ఉంది, సో అతను అన్ని తప్పుడు పత్రాలు ఇచ్చిండు అని చెప్పేసి కంప్లైంట్ చేస్తే సో అతని పైన అక్కడ నియర్ బై ఏదైతే కోర్టు ఉంటుందో సో అక్కడ IPC section 177 and criminal process code 195 ప్రకారం అదే ప్రాంతానికి చెందిన న్యాయస్థానంలో ఫిర్యాదు చేయాలి, కానీ నామినేషన్ తిరస్కరించారు. సో అక్కడ వేరే వాళ్ళు అతని పైన ఫిర్యాదు చేయొచ్చు, కానీ అతని నామినేషన్ మాత్రం తిరస్కరించరాదు అంట. పోటీ చేస్తున్న వ్యక్తి మతి స్థిమితం లేకుంటే పోటీకి అనర్హుడు అవుతాడు. సో ఎవరైతే అభ్యర్థి పోటీ చేస్తారో అతనికి మతి స్థిమితం సపోజ్ కరెక్ట్ గా లేకపోతే, మెంటల్లీ అతను కరెక్ట్ లేకపోతే అతను అనర్హుడుగా భావిస్తారు. అండ్ లూనసీ చట్టం 1912 ప్రకారం నిర్ధారణ అయితే అనర్హత వేస్తారు. సో if suppose అతను మంచిగానే ఉన్నా అని చెప్పేసి, సో లూనసీ చట్టం 1912 ప్రకారం సో if suppose అతను మెంటల్ ఇల్ ప్రాపర్ గా లేదని చెప్తే మాత్రం అతను డైరెక్ట్ గా తిరస్కరిస్తారంట. కానీ దానికి ఆ వ్యక్తి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం న్యాయస్థానం అభ్యర్థి మతిస్థిమితం లేనట్లు నిర్ధారిస్తేనే అతను అనర్హుడు అవుతాడు. సో ఈ ప్రకారం నిర్ధారిస్తే కూడా అనర్హుడు అవుతాడు. అండ్ లేకపోతే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం నిర్ణీత న్యాయస్థానం అభ్యర్థిని మతిస్థిమితం లేనట్లు ఒకవేళ సపోజ్ ఆ న్యాయస్థానం కూడా చెప్తే అతను కూడా అనర్హుడు అవుతాడు. అండ్ నామినేషన్ వేస్తున్న వ్యక్తి ఎలాంటి ధృవీకరణ పత్రాలు అదే రోజు ఇవ్వకపోయినా నామినేషన్ తీసుకుంటారు. కానీ చెక్ లిస్ట్ లో ఎలాంటి పత్రాలు సమర్పించలేదని నమోదు చేయాలి. ఆ తర్వాత ఇతర డాక్యుమెంట్లు నామినేషన్ల చివరి తేదీ సాయంత్రం 5 గంటల లోపు సమర్పించాలి. ఆ తర్వాత ఇచ్చిన స్వీకరించారు. నామినేషన్ తెలుసుకున్న అనేది పరిశీలన నిర్ణయించబడుతుంది. సో ఇట్లా అనమాట. సో ఎవరైతే నామినేషన్ ఇస్తారో సో నామినేషన్ సంబంధించి ఏవైతే పత్రాలు వాళ్ళ చెక్ లిస్ట్ ఏవైతే పత్రాలు అడుగుతారో ఆ పత్రాలు సమర్పించాలి. మేము నార్మల్గా అయితే సమర్పించాలి, అంటే ఇవ్వాలి అక్కడ. కానీ సపోజ్ లేకపోతే సో ఏమన్నా లేకపోతే డైరెక్ట్ గా అతను ఏంటంటే చెక్ లిస్ట్ ఏదైతే కింద ఆప్షన్ ఉంటుంది, నేను ఎలాంటి పత్రాలు కూడా ఇవ్వలేను అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఆ ఆప్షన్ టిక్ చేసి సో ఇస్తే తీసుకుంటారట. కానీ ఏవైతే డాక్యుమెంట్స్ వాళ్ళు అడుగుతారో, సో నామినేషన్ వేసే టైం డాక్యుమెంట్స్ కూడా తీసుకుంటారు. కానీ ఏదైతే నామినేషన్ కి లాస్ట్ డేట్ ఉంటుందో, లాస్ట్ డేట్ సాయంత్రం 5 గంటలు ఏదైతే, సో దాలోపు తన నామినేషన్ కి సంబంధించిన పత్రాలు అనేది ఇవ్వాలన్నమాట. సో if suppose ఆ లాస్ట్ డేట్ 5 o'clock తర్వాత, లాస్ట్ డేట్ 5 o'clock తర్వాత ఇస్తే మాత్రం ఎలాంటివి కూడా తీసుకోరు అనమాట. అండ్ తీసుకోరు, నామినేషన్ తీసుకున్నది పరిశీలనలో నిర్ణయించబడుతుంది. సో అతని డాక్యుమెంట్స్ లాస్ట్ డేట్ 5 o'clock లోపల ఇస్తే తీసుకుంటారు. If suppose దాని తర్వాత ఇస్తే తీసుకోరు. అండ్ అతని అర్హత అతన్ని ఉంచాలా లేకుంటే తిరస్కరించాలనేది సో వాళ్ళు పరిశీలించిన టైంలో వారు నిర్ణయించుకుంటారు అనమాట. రిటర్నింగ్ ఆఫీసర్ నిర్ణయించుకుంటారు. సో పోటీ చేస్తున్న అభ్యర్థికి ప్రతిపాదకుడిగా నామినేషన్ పత్రాలపై సంతకం పెట్టకుంటే అఫిడవిట్ సమర్పించాలి. కానీ దానికి రిటర్నింగ్ అధికారి తనంతట తాను సంతృప్తి పొందాలి. సో if suppose ఎవరైతే పోటీ చేస్తారో సో అతనికి ఒక స్పోక్స్ పర్సన్ కావచ్చు, అడ్వకేట్ కావచ్చు, సో లీగల్ అడ్వైసెస్ ఇస్తున్న పర్సన్ ఎవరైతే ఉందో, if suppose అతను నేను అతనికి ఓకే అని చెప్పేసి నేను సైన్ పెట్టలేను అని అంటే సో అక్కడ ఒక అఫిడవిట్ ఇవ్వాలన్నమాట. సో నామినేషన్ దరఖాస్తు చేసే టైంలో అఫిడవిట్ ఇవ్వాలి. If suppose ఇవ్వకపోతే మాత్రం ఇవ్వాలన్నమాట. ఒకవేళ ఇచ్చినా సరే రిటర్నింగ్ అధికారి యాక్సెప్టెన్స్ చేయాలి, అంటే అతను సంతృప్తిగా యాక్సెప్ట్ చేయాలి. ఆ యాక్సెప్ట్ చేస్తేనే అతను నామినేషన్ తీసుకుంటారు, లేకపోతే నామినేషన్ తీసుకోరు. ప్రతిపాదకుని సంతకం ఫోర్జరీ అని తేలితే దానికి రిటర్నింగ్ అధికారి శూన్యంగా పరిశీలించి విచారణ తర్వాత నిర్ధారించి ఆ నామినేషన్ తిరస్కరించవచ్చు. ఇక్కడ ఏదైతే ఒకవేళ సపోజ్ అభ్యర్థికి ప్రతిపాదక నామినేషన్ పత్రాలపై సంతకం పెట్టకుంటే, if suppose ప్రతిపాదకుడు ఆ స్పోక్స్ పర్సన్ అనుకుందాం మనం, ఆ స్పోక్స్ పర్సన్ ఏవైతే లీగల్ అడ్వైజర్ ఎవరైతే సో అతను సంతకం పెట్టకపోతే ఒక అఫిడవిట్ ఇవ్వాలి. If suppose అతను పెట్టలేడు, అఫిడవిట్ కూడా ఇవ్వలేం, కానీ అతని సంతకం ఫోర్జరీ చేసినామని చెప్పేసి తెలిస్తే సో రిటర్నింగ్ ఆఫీసర్ ఫోర్జరీ చేసిన సంతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి విచారణ చేసి if suppose అతనికి రాంగ్ ఉందని చెప్తే అతను డైరెక్ట్ తిరస్కరించవచ్చు. రిటర్నింగ్ ఆఫీసర్ కి ఆ అధికారం ఉంటది. సో ఒక వ్యక్తి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం గరిష్టంగా 4 నామినేషన్లు వేయొచ్చు. ఒక అభ్యర్థి ఎక్కువ నామినేషన్లు వేసిన చెల్లుబాటు జాబితాలో అతని పేరు ఒక్కసారి మాత్రమే రాస్తారు. సో ఎవరైనా సరే పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఒకటేసారి 4 నామినేషన్లు వేయొచ్చు. సో అందులో 4 నామినేషన్లు వేసిన చెల్లుబాటు ఏదైతే యాక్సెప్టెన్స్ జాబితా ఏదైతే ఉందో అందులో ఒక్కసారి మాత్రమే అతని పేరు రాస్తారు.
అండ్ అభ్యర్థి తన నామినేషన్ ఉపసంహరణకు చెల్లుబాటు జాబితా ప్రకటించే వరకు నిరీక్షించి ఉపసంహరించుకోవాలి. సో నార్మల్గా ఏంటంటే నామినేషన్ ఎట్లుంటుందంటే ఇప్పటి నుంచి ఈ 5 డేస్ కావచ్చు, 10 డేస్ కావచ్చు, ఇన్ని డేస్ నామినేషన్ ఉంటుంది. సో ఫస్ట్ డే నామినేషన్ ఇస్తే సో నామినేషన్ ఉపసంహరణకు అనేది ఒక టైం ఉంటుంది కదా, సో ఆ టైంలోనే వెళ్ళి అప్పటి వరకు అతను వెయిట్ చేసి సో ఆ టైంలో వెళ్ళి అతను నామినేషన్ విత్డ్రా చేసుకోవచ్చు. సో నామినేషన్ వేయడానికి అభ్యర్థి ప్రతిపాదకుడితో పాటు మరో ముగ్గురిని రిటర్నింగ్ అధికారి తన గదిలోకి అనుమతిస్తారు. సో ఎవరైతే నామినేషన్ వేస్తారో సో నామినేషన్ వేసే పర్సన్ ఎవరైతే సర్పంచ్ అభ్యర్థి ఉంటారో సో అభ్యర్థి అలాగే అతనితో పాటు అభ్యర్థి అతనితో పాటు ప్రతిపాదకుడితో పాటు మరో ముగ్గురిని, సో మరో 3 మెంబర్స్ సపోర్టింగ్ గా మరో 3 మెంబర్స్ ని అతను రిటర్నింగ్ ఆఫీసర్ గదిలోకి అనుమతిస్తారు. వెళ్ళి ఈ 4 మెంబర్స్ కలిసి అక్కడ 3 4 5 ఈ 5 మెంబర్స్ కలిసి అక్కడ ఆ నామినేషన్ వేసేయచ్చు. నామినేషన్ లో అభ్యర్థి సంతకం మర్చిపోతే దాన్ని తిరస్కరించవచ్చు. ఒక్కసారి నామినేషన్ వేసిన తర్వాత మార్పులు చేర్పులకు అవకాశం లేదు. సో if suppose nomination అభ్యర్థి ఎవరైతే ఉంటారో నామినేషన్ అభ్యర్థి సంతకం నామినేషన్ పత్రాలలో ఒకవేళ అభ్యర్థి సంతకం పెట్టకపోతే అతని అర్హతను అతన్ని తిరస్కరించేస్తారు అనమాట. If suppose లేకపోతే నామినేషన్ వేసిన తర్వాత డైరెక్ట్ అతని సంతకం లేకుండా నామినేషన్ వేసేసి మర్చిపోయి నేను సంతకం పెట్టలేను అని చెప్పేసి ఏదైనా చేంజెస్ చేయాలనుకుంటే మాత్రం ఎలాంటి చేంజెస్ చేయడానికి వీలు లేదు. అభ్యర్థి నామినేషన్ ఉపసంహరణ నోటీసును స్వయంగా సంతకం చేసి నమూనాలతో సమయంలోపు రిటర్నింగ్ అధికారికి ఇవ్వాలి. అభ్యర్థి ఇవ్వలేని సమయంలో రాతపూర్వకంగా అధికారం ఇవ్వబడిన ప్రతిపాదకుడు ఎన్నికల ఏజెంట్ ద్వారా రిటర్నింగ్ అధికారికి సమర్పించవచ్చు. సో if suppose ఇప్పుడు నామినేషన్ వేసేసినాం, వేసేసిన తర్వాత అతను ఉపసంహరించుకోవాలనుకుంటారు, అలాంటి టైంలో అతను అవైలబుల్ లేరు. సో ఆ టైంలో ఏం చేయొచ్చు అంటే అతను స్వయంగా తను లెటర్ రాసి తన సంతకం పెట్టి, సో ఎవరైతే ప్రతిపాదకుడుగా ఉంటారో, ఎవరైతే లీగల్ అడ్వైజర్ ఉంటారో, ఎవరైతే అడ్వకేట్ ఉంటారో, అతనికి సంబంధించి ఎవరైతే స్పోక్స్ పర్సన్ గా అని అక్కడ పేరు ఉంటుందో, సో అతను పోయి ఆ రిటర్నింగ్ అధికారికి ఇచ్చేసి మా అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సో అతను ఈ పోటీలో ఉంటలే, తను ఆ పత్రాన్ని తిరస్కరించుకోవాలి అంటే నిష్క్రమించుకుంటూ విత్డ్రా చేసుకుంటున్నాడు అని చెప్పేసి అతను రిటర్నింగ్ ఆఫీసర్కి ఇచ్చి తను సమర్పించవచ్చు అంట. సో పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీలు రూపాయలు 1000, ఇతరులు 2000 చెల్లించాలి. సో ఈ ప్రైజెస్ అనేది అప్పట్లో డిసైడ్ చేస్తారు. అభ్యర్థి ఒకసారి నామినేషన్ ఉపసంహరణ తర్వాత దానిని రద్దు చేసుకోవడానికి వీలు లేదు. సో అభ్యర్థి ఎవరైతే ఉంటో సో అతను నామినేషన్ ఉపసంహరించుకున్న తర్వాత దానిని రద్దు చేసుకోవడానికి వీలు లేదు. రిటర్నింగ్ అధికారి నామినేషన్ తిరస్కరిస్తే దానిని ఒకవేళ సపోజ్ ఏదైనా కారణాల వల్ల రిటర్నింగ్ అధికారి మన నామినేషన్ పత్రాన్ని తిరస్కరిస్తే మాత్రం సో పంచాయతీరాజ్ చట్టం ప్రకారం మరుసటి రోజు సబ్ కలెక్టర్ లేదా ఆర్టీఓకి అభ్యర్థి రిటర్నింగ్ అధికారి నిర్ణయానికి వ్యతిరేకంగా అప్పీల్ చేసుకోవచ్చు. సో ఎవరైతే సపోజ్ మనం నామినేషన్ వేసిన తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ మన నామినేషన్ పత్రాన్ని తిరస్కరిస్తే సో మనం నెక్స్ట్ డే వెళ్ళి ఆ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం మరుసటి రోజు నెక్స్ట్ డే వెళ్ళి సబ్ కలెక్టర్ లేకుంటే ఆర్డీఓకు అభ్యర్థి రిటర్నింగ్ అధికారి ఎవరైతే క్యాన్సిల్ చేస్తారో అతని పైన వ్యతిరేకంగా అప్పీల్ వేయొచ్చు. అతని నిర్ణయానికి వ్యతిరేకంగా మనం అప్పీల్ కూడా వేసుకోవచ్చు అనమాట.
ఒక వ్యక్తి ఎక్కువ ప్రాదేశిక నియోజకవర్గాలలో వార్డులో పోటీ చేయకూడదని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో ఎక్కడా లేదు. కానీ ఓటు హక్కు మాత్రం ఒక్కసారి మాత్రమే వినియోగించుకోవాలి. సో ఒక వ్యక్తి ఎవరైనా సరే మనకి చూసినాం కదా, పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 4 సార్లు 4 నామినేషన్లు వేయొచ్చు. అలాగే ఒకటే నియోజకవర్గంలో లేకుంటే వార్డులో పోటీ చేయాలని చెప్పేసి లేదు ఛాన్స్, ఎక్కడైనా సరే పోటీ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే సో కానీ ఓటు మాత్రం ఒక్కసారే వేసుకోవాలి. సో నేను నాలుగు దగ్గర పోటీ చేసినా నేను నాలుగు దగ్గర ఓటు వేస్తా అంటే కాదు, ఒకటే దగ్గర పోటీ చేయాలి. ఒకటే దగ్గర అతను ఓటేసే అవకాశం ఉంటుంది. సో పోటీ చేస్తున్న వ్యక్తిపై నేరారోపణలో శిక్ష పడి దోషిగా నిర్ధారించబడితే పోటీ చేయడానికి అనర్హుడు అవుతాడు. కానీ శిక్ష అనుభవించకుండా బెయిల్ పై ఉంటే అనర్హత నుంచి బయటపడినట్లు భావిస్తారు. ఇలా అభ్యర్థులు నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంది. సో if suppose ఎవరైనా సరే అభ్యర్థి ఎవరైనా క్రైమ్ చేసి ఉంటే సో అతని పైన శిక్ష పడితే మాత్రం సో అతను ఎలిజిబుల్ కాడు, అనర్హుడు. If suppose అతని పైన శిక్ష పడి అతను బెయిల్ పైన ఉంటే మాత్రం అర్హుడు అంట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకో రూల్ ఏమన్నా ఉందంటే if suppose ఎవరైనా సరే ఒక పర్సన్ క్రైమ్ చేసి ఆ కేసు కంప్లీట్ అయిపోయి రిలీజ్ అయిపోయిన తర్వాత సో రిలీజ్ అయిపోయి 5 years తర్వాత సర్పంచ్ గా పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ 5 years లో 4 years కావచ్చు, 3 years అంటే ఇప్పుడు నేను ఏదైనా సరే ఒక తప్పు చేసి దానిపైన శిక్షలో పడిన తర్వాత if suppose శిక్ష మన పైన పడ్డ తర్వాత ఆ కేసు అనేది కంప్లీట్ అయిపోయి జైలు టైం కూడా కంప్లీట్ అంతా చేసేసుకున్న తర్వాత సో if suppose అయిపోయిన తర్వాత నేను నామినేషన్ వేయడానికి ఆప్షన్ లేదు. కానీ నేను జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత 5 years గడిచిన తర్వాత మన కేసు పైన కంప్లీట్ కొట్టేసిన తర్వాత 5 years అయిపోయిన తర్వాత నామినేషన్ వేయొచ్చు, సర్పంచ్ గా పోటీ చేయొచ్చు. కానీ అంతకు ముందు మాత్రం పోటీ చేయడానికి ఛాన్స్ లేదు. సో ఇలా అభ్యర్థులు నియమ నిబంధనలు పాటించాల్సి వస్తుంది. సో చూసారు కదా, ఇవి అనమాట మెయిన్ గా చూసుకుంటే మినిమం 21 years plus ఉండాలి. అండ్ ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలు ఉంటే they are not eligible, వాళ్ళు ఎలిజిబుల్ కాదు. ఇంకోటి చూసుకుంటే మెయిన్ గా ఎవరైతే శిక్షార్హులు కావచ్చు, సో అతని పైన శిక్ష పడుతుంది అని చెప్పేసి ఉంటుందో సో అతను కూడా అర్హుడు కాదు. సో సపోజ్ శిక్ష పడిన టైంకి తను బెయిల్ పైన ఉంటే మాత్రం హీజ్ ఎలిజిబుల్, సర్పంచ్ గా పోటీ చేయడానికి అతను ఎలిజిబుల్. సో ఇవి అనమాట మెయిన్ ప్రధానంగా కూడా సర్పంచ్ కి కావాల్సిన ఎలిజిబుల్ క్రైటీరియా.